మీరు ఏదన్నా చర్చికి పర్మిషన్ ఇచ్చారా?
హ్మ్.
అందరూ విత్ ఇన్ మంత్లో చెప్పారు, మేము we did not give permission to any one.
అన్ని చర్చ్.
ఒక్కదానికి కూడా ఇవ్వలేదు, ఒక్కదానికి కూడా ఇవ్వలేదండి.
హ్మ్.
సో అప్పుడేమనుకున్నాం, హైకోర్టుకి వెళ్ళి కేసు ఫైల్ చేస్తామని అనుకున్నామండి. దాదాపు నాకు తెలిసి ఒక 10 లాయర్స్తో మాట్లాడామండి. కేసు మనం హైకోర్టులో చేద్దామండి, ఇది రూల్స్ వాళ్ళు వైలేట్ చేశారు, ఇవన్నీ ఇల్లీగల్గా కన్స్ట్రక్ట్ చేసిన చర్చెస్ కాబట్టి మనం కోర్టుకు వెళ్ళి, ఎందుకంటే పర్మిషన్
హ్మ్. హ్మ్. ఖచ్చితంగా అంతే డిమాలిష్ చేస్తారు సార్.
డెమలిష్ చేసుకోవచ్చు, వాళ్ళకి అర్థం, వాళ్ళకి అథారిటీ ఉంది, ఎందుకంటే ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు.
చేయాల్సిందే. ఉంటది. అవును.
నాకు ఎవరు 10 మంది నేను మాట్లాడానండి, ఒక్కళ్ళు కూడా కేసు తీసుకోలేదండి. అది అఫ్ కోర్స్ జగన్ టైం 2022, ఆయన వల్ల భయపడ్డారో మరి ఏమిటో ఎవరూ తీసుకోలేదండి.
హ్మ్.
నేను న్యూయార్క్లో ఒక లాయర్ని పట్టుకుని
హ్మ్.
నేను కేసు ఫైల్ చేశానండి.
అయ్యో!
అది అక్కడ ఆయన ఏమన్నారు, అంకుల్ మీరు ఏది హైకోర్టుకి వెళ్ళవసరం లేదు, దీనికి మనం కేసు టూడాకి ఫైల్ చేద్దాం, ఎందుకంటే టూడా వాళ్ళు చెబుతున్నారు మేము అసలు పర్మిషన్ ఇవ్వలేదని, మరి వాళ్ళకే పిటిషన్ పెడదాం అని ఆయన చాలా బ్రహ్మాండమైన లీగల్ బ్రీఫ్ అండి.
హ్మ్. ఇవ్వలేదా? హ్మ్.
7 వైలేషన్స్ లిస్ట్ చేశాడు ఆయన.
హ్మ్.
ఇన్ని వైలేషన్స్ ఉన్నాయి not giving అని ఆయన వేసేస్తే 2 మంత్స్లో హరిప్రసాద్ అని ఆయన వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ టూడా, ఆయన ఒక ఆర్డర్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కమిషనర్కి రాశారు ఈ ఆర్డర్. ఏమని, commissioner Global Hindu Heritage Foundation file this one, వీళ్ళు ఈ చర్చిని డెమోలిష్ చేసే అథారిటీ నీకుంది, you go ahead and implement అని ఆయన ఈయనకి రాశాడు అని ఉత్తరం.
హ్మ్.
ఇంతవరకు
ఏనమ్మా ఎక్కడ కదులుతాడు ముందుకి.
ఇంతవరకు లేదండి.